To my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలుగు సాహిత్యానికి సంబంధించి కొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా మీకు ఇప్పటికే జనరల్ నాలెడ్జ్ మీద ఒక కంప్లీట్ సిరీస్ అనేది నడుస్తుందండి. ఇప్పటికే అక్కడ మీకు 3000కు పైగా ప్రశ్నలు అందుబాటులో ఉన్నాయి. అవి daily current affairs, standard GK నుంచి ఆ వీడియోస్ అయితే ఇస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా తెలుగులో ఎవరైతే గురుకుల కావచ్చు, నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, DL, JL వీటికి ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి తెలుగు సాహిత్యం నుంచి, వాటికి ఎలా గుర్తుంచుకోవాలి, ఏ విధమైన కాన్సెప్ట్ ఉంటుంది అనేది ప్రతిదీ కూడా ఈ వీడియో సిరీస్లో కంటిన్యూషన్లో డిస్కస్ చేయబోతున్నాను. మరి మీకు తెలుగు సాహిత్యం మీద అవగాహన లేకున్నప్పటికి కూడా ఈ వీడియోస్ ద్వారా చాలా వరకు అవగాహన తెచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా మౌలిక అంశాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ వీడియోస్ని అయితే మరి రూపొందించడం జరిగింది. తప్పకుండా ఎవరైతే తెలుగు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, తెలుగు నేర్చుకోవాలనుకునే వాళ్ళు, తెలుగు సాహిత్యాన్ని నేర్చుకునే అనుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ సిరీస్ అయితే ఫాలో కండి. ఇప్పటికే ఒక వీడియో మీకు వచ్చేసింది. ఇది సెకండ్ వీడియో అండి. ప్రతిరోజు అయితే మీకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. గ్యాప్ వచ్చినా కూడా కవర్ చేస్తాను. క్వశ్చన్ నెంబర్ 1 ఈరోజు. మరి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అని ఎవరన్నారు? నన్నయ్యను రెండవ వాల్మీకి అంటున్నారండి ఒకరు. ఈ మాట ఎవరన్నారు? గతంలో ప్రశ్న ఉంది, గమనించండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఈ మాట అన్నది విశ్వనాథ సత్యనారాయణ. తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన కవి విశ్వనాథ సత్యనారాయణ అండి, గుర్తుంచుకోండి. శ్రీమద్ రామాయణ కల్పవృక్ష అవతారికలో ఈ మాట అంటున్నాడు. క్వశ్చన్ నెంబర్ 2, అల్పాక్షరముల ననల్పార్థ రచన కల్పించుటయు కాదే కవి వివేకంబు అని ఎవరన్నారు? అల్పాక్షరములతో అనల్పార్థ రచన చేస్తాను అనేది ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఈ మాట అంటున్నది ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు అండి, బసవ పురాణంలో, గమనించండి. క్వశ్చన్ నెంబర్ 3, కవిత్రయం అంటే తిక్కన, వేమన, గురజాడ అని ఎవరన్నారు? మామూలుగా కవిత్రయం అంటే మనకు తెలుసు నన్నయ్య, తిక్కన, ఎర్రన. కానీ ఒక ఆధునిక కవి కవిత్రయం అంటే నా దృష్టిలో తిక్కన, వేమన, గురజాడ అంటున్నాడు. ఎవరంటే ఆ కవి గుర్తెచ్చుకోండి, ఆ కవి పేరు శ్రీశ్రీ అండి, Srirangam Srinivasarao. Very important question అండి. ఎన్నో రిపీట్ అంటే ఈ క్వశ్చన్ తిప్పి తిప్పి అడుగుతున్నాడు. శ్రీశ్రీ దృష్టిలో కవిత్రయం అంటే ఎవరు అంటున్నాడు. శ్రీశ్రీ దృష్టిలో కవిత్రయం అంటే తిక్కన, వేమన, డాష్ అంటున్నాడు. కాబట్టి ఇది important question. Question number 4, నీకుంగాని కవిత్వమెవ్వరికి నేనేనంచు మీదెత్తి తిన్ అని ఎవరన్నారు? నా కవిత్వాన్ని నీకే ఇస్తాను, భగవంతుడికే ఇస్తాను, ఇంకెవరికి ఇవ్వను అని చెప్తున్నాడు ఒక కవి. జనరల్గా ఈ క్వశ్చన్ రాగానే అందరు కూడా ఏ పోతననో ఎవరు అనుకుంటారు, కానీ రైట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ధూర్జటి అండి.
దుర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఈ మాటలు అంటున్నాడు. దుర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం రాస్తాడు, శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం కూడా రాస్తున్నాడు, క్షేత్ర ప్రబంధం. గమనించండి, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్ట దిగ్గజాలలో దుర్జటి కూడా ఒకరు. దుర్జటి రచించిన శ్రీకాళహస్తి మహాత్మ్యం ప్రబంధంలో మొట్టమొదటి పద్యం ఏది? ప్రీవియస్ క్వశ్చన్ అండి. శ్రీ విద్యానిధియై మహీమహిమచే అనేది మొట్టమొదటి పద్యం అండి శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం అనే ప్రబంధంలో. క్వశ్చన్ నెంబర్ 6, శ్రీకాళహస్తి మహాత్మ్యంలో ప్రధాన రసం ఏది? ముఖ్యమైనటువంటి రచనలలో ప్రధాన రసం ఏదుందనే ప్రశ్నలు వస్తున్నాయండి. దీంట్లో ప్రధాన రసం శాంతం అండి. క్వశ్చన్ నెంబర్ 7, వాగ్గేయకారులు అనగా ఎవరు? మీరు చాలాసార్లు విని ఉంటారు. అన్నమాచార్యులు కావచ్చు, త్యాగయ్య కావచ్చు, రామదాసు కావచ్చు, వీళ్ళను వాగ్గేయకారులు అంటాం. చాలామందికి తెలియదు వాగ్గేయకారులు అంటే అర్థం. ఇక్కడ వాగ్గేయకారులు అంటే వాక్కారుడు, గేయకారుడు. అంటే సంగీతం, సాహిత్యం వాళ్ళే సమకూర్చి పాడగలిగేటువంటి వాళ్ళను మనము వాగ్గేయకారులు అంటున్నాం. వాళ్ళే రాస్తారు, వాళ్ళే వాటిని పాడతారు. ఉదాహరణకు అన్నమయ్య, క్షేత్రయ్య లాంటి వాళ్ళు, త్యాగయ్య, రామదాసు వీళ్ళంతా కూడా వాగ్గేయకారులే. క్వశ్చన్ నెంబర్ 8, సంగీతంతో కూడిన త్యాగరాజు రచనలను ఏ పేరుతో పిలుస్తున్నారు? మనకు మీరు గమనించండి, ఒక్కొక్క వాగ్గేయకారుడి యొక్క రచనలను ఒక్కొక్క పేరుతో మనం పిలుస్తున్నాం. ఉదాహరణకి ఇక్కడ త్యాగరాజు రచనలు మనం కృతులు అని పిలుస్తున్నామండి. రామదాసు అంటే రాసిన వాటిని కీర్తనలు అంటున్నాం. భక్తి ప్రధానంగా ఉండేవి కీర్తనలు. క్వశ్చన్ నెంబర్ 9, తుమ్మెద పదాలు, వెన్నెల పదాలు, జోలపాటలు ఎవరి రచనలలో కనిపిస్తాయి? వెరీ ఇంపార్టెంట్ అండి. పాల్కురికి సోమనాథుడి రచనలో కనిపిస్తాయి తుమ్మెద పదాలు, వెన్నెల పదాలు, జోలపాటలు, వాటి యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఇక ఈరోజు లాస్ట్ క్వశ్చన్, తేనె సోక నోరు తీయనగు రీతి అన్నదెవరు? కవిత్వం ఎట్లా ఉండాలో చెప్పుతూ, కవిత్వం అంటే తేనె తాగితే ఎంత తీయగుంటుందో ఆ రకంగా కవిత్వం రాయాలి, అంత వినసొంపుగా ఉండాలి, అంత సులభమైనటువంటి సరళమైనటువంటి భాషలో కవిత్వం ఉండాలి అని చెప్పింది మొల్ల అండి. సాహిత్యం అంటే కఠిన పదాలు, దీర్ఘ సమాసాలు లేకుండా చదివిన కొద్దీ అర్థమవుతూ తేనె నాలుకకు తాకితే ఎంత తీపిదనం కలుగుతుందో అలా ఉండాలని మొల్ల పేర్కొంటున్నది. ఇదైతే ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్నలు మనకి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. గమనించండి. సో ఇవి నేను ఈరోజు మీకు ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరి రేపటి వీడియోలో మరి 10 ప్రశ్నలు మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది.